హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే నా ఫేవరెట్ గులాబ్ జామూన్ ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఎలాంటి ఫంక్షన్స్కైనా గులాబ్ జామూన్ సింపుల్గా 30 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇన్స్టెంట్గా దొరికే గులాబ్ జామూన్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. లేదా టేస్ట్ రావడానికి పాలు పోసుకున్నా బాగుంటుంది. ఎలాంటి బ్రేక్స్ లేకుండా రౌండ్ లాగా చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. 15 మినిట్స్ తర్వాత ఎలాంటి బ్రేక్స్ లేకుండా మీడియం సైజులో బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద ఒక బౌల్లో వాటర్ పోసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ని వేసుకొని 5 మినిట్స్ దాకా బాగా బాయిల్ చేస్తే షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు ఇంకో స్టవ్ మీద బాణీ పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక గులాబ్ జామున్స్ని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. వీడియోలో చూపించినట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత గులాబ్ జామున్స్ ఒక ప్లేట్లోకి తీసుకొని కూల్ అయిన తర్వాత షుగర్ సిరప్లోకి వేసుకొని ఒక 10 మినిట్స్ సేపు అలా సిరప్లో ఉంచితే ఆ షుగర్ అంతా తీసుకొని గులాబ్ జామున్ సాఫ్ట్ అండ్ స్వీట్గా చాలా బాగుంటాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. టాటా!